సంక్రాంతికి తిరుమలలో జరిగే రహస్య వైభవం. ఓం నమో వెంకటేశాయ. ప్రపంచం మొత్తం పండగ చేసుకునే రోజు సంక్రాంతి. మన ఊర్లో అయితే భోగిమంటలు, రంగవల్లులు, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల ఆటలతో సందడి ఉంటుంది. ఈ విశ్వాన్ని నడిపించే ఆ ఏడుకొండలవాడి ఇంట్లో సంక్రాంతి ఎలా జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? సాధారణంగా స్వామివారు గర్భగుడిలో చిరునవ్వుతో దర్శనమిస్తారు. కాని సంక్రాంతి రోజుల్లో మాత్రం స్వామివారు చేతిలో ఆయుధాలు పట్టి వేటకు వెళ్తారని మీలో ఎంతమందికి తెలుసు? ఆ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అంశ అయిన గోదాదేవి ధరించిన పూలమాలను మన వెంకన్నస్వామి ఎంతో ఇష్టంగా తన మెడలో వేసుకుంటారని మీకు తెలుసా? ఈ 3 రోజులు అంటే భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో తిరుమలలో జరిగే తంతు సామాన్యమైనది కాదు. అది కళ్లతో చూస్తే కలిగే అనుభూతి వేరు, ఆ విశేషాలు వింటే కలిగే పుణ్యం వేరు. ఈ 2026 సంక్రాంతి సందర్భంగా తిరుమలలో దాగి ఉన్న ఆ అద్భుతమైన విశేషాలను, ఆ ఆచార వెనుక ఉన్న అసలు రహస్యాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే చివర్లో ఇప్పుడున్న దర్శనం పరిస్థితి గురించి కూడా ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. ముందుగా తిరుమల గిరులన్నీ ఇప్పుడు గోవిందనామస్మరణతో మార్మోగిపోతున్నాయి. ధనుర్మాసం చివరి రోజులు కావడం, ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవ్వడంతో తిరుమల క్షేత్రం ఒక భూతల స్వర్గాన్ని తలపిస్తోంది. సాధారణ రోజుల్లో ఉండే అలంకరణ వేరు, ఈ సంక్రాంతికి ఆలయంలో చేసే అలంకరణ వేరు. రకరకాల సంప్రదాయ పుష్పాలతో, పండ్లతో ఆలయ ప్రాంగణాన్ని ఎంత అందంగా ముస్తాబు చేస్తారంటే ఆ దృశ్యాన్ని చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. ముఖ్యంగా భోగి రోజున స్వామివారికి ప్రత్యేక నివేదనలు జరుగుతాయి. ఆకాశంలో సూర్యుడు తన గతిని మార్చుకుని ఉత్తర దిశగా ప్రయాణించే ఈ పవిత్రమైన సమయంలో శ్రీవారిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతం. భోగిమంటల వెలుగుల్లో ఆనందనిలయం బంగారు కాంతుల్లో మెరిసిపోతుంటే భక్తులు ఆనందపరవశంలో మునిగిపోతారు. ఇక్కడే ఒక ఆసక్తికరమైన ఎమోషనల్ ఘట్టముంది. అదే గోదా పరిణయం. తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు నుండి ప్రత్యేకంగా తయారుచేసిన పూలమాలలు తిరుమలకు వస్తాయి. అయితే ఇవి సాధారణమైన పూలమాలలు కాదు. దీని వెనుక ఒక గొప్ప ప్రేమ కథ ఉంది. సాధారణంగా దేవుడికి ఎవరూ వాడని స్వచ్ఛమైన పూలను సమర్పిస్తారు. కాని సాక్షాత్తు భూదేవి అవతారమైన గోదాదేవి ఆ శ్రీకృష్ణుడిని లేదా వెంకటేశ్వరుణ్ణి పెళ్లి చేసుకోవాలని కలలు కంటూ స్వామివారి కోసం కట్టిన పూలమాలను ముందుగా తాను మెడలో వేసుకుని అద్దంలో చూసుకుని, నేను స్వామికి తగినదాన్ని అవునా కాదా అని మురిసిపోయేదట. ఆ తర్వాతే ఆ మాలను స్వామికి పంపేది. ఆమె భక్తికి, ప్రేమకు మెచ్చిన స్వామివారు ఆమె ధరించిన మాలలనే ఇష్టంగా స్వీకరించేవారు. అందుకే ఆమెను ఆముక్త మాల్యద అంటే ధరించి ఇచ్చిన అమ్మవారు అని పిలుస్తారు. ఆ ఆచారాన్ని ఇప్పటికీ పాటిస్తూ గోదాదేవికి అలంకరించిన పూలమాలలను, అందులోనూ ప్రత్యేకంగా చిలుక ఆకారంలో చేసిన మాలలను తిరుమలకు తెచ్చి స్వామివారికి అలంకరిస్తారు. సంక్రాంతి రోజున స్వామివారి మెడలో ఆ చిలుకల హారం చూస్తే ఆ భక్తుడికి భగవంతుడికి మధ్య ఉన్న బంధం ఎంత గొప్పదో మనకర్థమవుతుంది. ఇది కేవలం ఆచారం కాదు, భగవంతుడు భక్తుడి ప్రేమకు దాసుడు అని చెప్పే ఒక నిదర్శనం. ఇక పండగలో అసలైన హైలైట్ పారువేట ఉత్సవం. సాధారణంగా మనం వెంకన్నను ప్రశాంతవదనంతో శంకుచక్రాలతో చూస్తుంటాం. కాని కనుమ రోజున లేదా మరుసటి రోజున స్వామివారు వేటగాడి అవతారం ఎత్తుతారు. దుష్టశక్తులను, క్రూరమృగాలను సంహరించడానికి స్వామివారు స్వయంగా అడవికి వెళ్తున్నారనేది దీని వెనుక ఉన్న భావం. శ్రీ మలయప్ప స్వామివారు మరియు శ్రీకృష్ణ స్వామివారు బంగారు పల్లకీలో ఊరేగింపుగా ఆలయానికి దూరంగా ఉన్న పారువేట మండపానికి వెళతారు. అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? స్వామివారి తరఫున అర్చకులు ఈటెలు, బాణాలు తీసుకుని అక్కడ ఏర్పాటు చేసిన అడవి జంతువుల బొమ్మల మీదకి విసురుతారు. అంటే స్వామివారు వేటాడుతున్నట్లుగా అనమాట. ఈ దృశ్యం చాలా ఉత్కంఠభరితంగా ఉంటుంది. వేట పూర్తయ్యాక అక్కడే ఉన్న సన్నిధి గొల్లలు స్వామివారికి వెన్నముద్దలను, అన్నాన్ని నివేదిస్తారు. ఒక పక్క గాంభీర్యం, మరోపక్క వాత్సల్యం, ఈ రెండూ కలిసిన అపురూప వేడుక ఇది. అందుకే సంక్రాంతికి తిరుమల వెళ్లినవాళ్లు ఈ పారువేట ఉత్సవాన్ని అస్సలు మిస్సవ్వకూడదు. ఇంతటి ఘనంగా జరిగే ఉత్సవాలను చూడాలని అందరికీ ఉంటుంది. కాని ప్రస్తుతం 2026 జనవరిలో తిరుమల పరిస్థితి ఎలా ఉందంటే భక్తుల రద్దీ విపరీతంగా ఉంది. వైకుంఠ ఏకాదశి రద్దీ, ఇప్పుడు సంక్రాంతి సెలవులు కలవడంతో శ్రీవారి దర్శనానికి దాదాపు 20 నుండి 24 గంటల సమయం పడుతోంది. కంపార్ట్మెంట్లు అన్నీ నిండిపోయి క్యూలైన్లు బయట వరకు ఉన్నాయి. కాబట్టి మీరు ఇప్పుడు ప్లాన్ చేసుకుంటుంటే చిన్నపిల్లలతో వెళ్లేవారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. చలి కూడా ఎక్కువగా ఉంది కాబట్టి స్వెట్టర్లు, మందులు వెంట ఉంచుకోండి. స్వామివారి దర్శనం కాస్త ఆలస్యమైనా ఆ ఏడుకొండలవాడి అనుగ్రహం మాత్రం మనందరికీ ఎప్పుడూ ఉంటుంది. చూశారుగా, సంక్రాంతి అంటే కేవలం ఇంటి పండగ మాత్రమే కాదు, అది తిరుమల వెంకన్నకు అత్యంత ప్రీతికరమైన వైభవం. ఈ వీడియో మీకు నచ్చితే ఆ శ్రీనివాసుణ్ణి తలుచుకుంటూ ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సర్వేజనా సుఖినో భవంతు.